Y C P ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిందంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఒక ఆర్థిక శాఖ మంత్రిగా మీ సమాధానం?
కంప్లీట్గా ఫాల్స్ ప్రాపగాండా, కంప్లీట్గా. ఎందుకంటే అప్పు చేసేదానికి ఏ విధంగా అంటే ఆ విధంగా అప్పు చేయలేము, పరిమితి ఉంటుంది. It is called F R B M, fiscal responsibility and budget management అనేది ఒక చట్టం. ఆ చట్టం ప్రకారంగా మనము ఒక పరిమితి ఉంటుందన్నమాట. ఆ పరిమితులు అంటే మన స్థూల ఉత్పత్తి ఎంతైతే ఉంటుందో ఆ స్థూల ఉత్పత్తిలో ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితి ప్రకారమే మనం చేయొచ్చు. మామూలు పరిస్థితుల్లో మూడు పర్సెంట్, కోవిడ్ వచ్చినప్పుడు దాన్ని మూడును కొంచెం పెంచడం జరిగింది, మళ్ళీ స్టెప్పుల వారీగా తగ్గడం జరిగింది. కొన్ని సంస్కరణలు చేస్తే మళ్ళీ పరిమితి అవకాశం ఇచ్చారనమాట. అది దాటి చేసేదానికి రాదు అప్పు. ఈ విధంగా ఒకవేళ అప్పు అంటూ పరిమితి కంటే ఎక్కువ జరిగిందంటే గత ప్రభుత్వంలో జరిగింది. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎందుకో కొన్ని పరిస్థితుల్లో క్యాలిక్యులేట్ చేసుకోక పదహారు వేల కోట్లు పరిమితి కంటే కూడా ఎక్కువ గత ప్రభుత్వం చేసింది. అది మన పరిమితిలో తగ్గిస్తే మేము పోయి రిప్రజెంట్ చేసాం, ఇది గత ప్రభుత్వం కదా, గత ప్రభుత్వం ఎక్కువ చేసినప్పుడు చూసుకోవాల్సింట్రీ, ఇప్పుడు మాకు తగ్గిస్తే ఎట్లా, ఇప్పుడు ఉండే కోవిడ్ పరిస్థితులు అని చెప్పి రిప్రజెంట్ చేసి కొంత వెసులుబాట్ల కోసము మేము రిప్రజెంట్ చేస్తున్నాం. సో అప్పు అంటే ఎక్కువ జరిగింటే అప్పుడు జరిగింది.
ఈ ఐదేళ్లలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎన్ని కల్పించింది ప్రభుత్వం?
గవర్నమెంట్లోనే చూసుకుంటే ఇప్పుడు అంత లెక్కేస్తే ఇంచుమించు దాదాపు క్లోజ్ టు మూడు లక్షలు, మూడు లక్షలు ఒక లక్ష చిల్లర మనకు సెక్రటేరియట్ ఎంప్లాయీస్, దాని తర్వాత మెడికల్ అండ్ హెల్త్, దాని తర్వాత మొన్న టీచింగ్ ఇది, ఆ తర్వాత మనం ఫిఫ్టీ థౌజండ్ ఎంప్లాయీస్ ఆర్టీసీల నుంచి విలీనం చేసుకోవడము, two lakhs and almost close two lakh fifty three lakh మధ్యలో ఉంది ఫిగర్ కరెక్ట్గా చూసినట్లయితే. ఇది ఏది ఎక్స్క్లూడింగ్, ఇది only pure government, excluding volunteers, excluding contracted and outsourcing కాక ప్యూర్ గవర్నమెంట్లో. అట్లా చూస్తే వాళ్ళు కంపారిజన్ లేదు. వాళ్ళు ఎంత చేసినారు అంత, వాళ్ళ ఐదేళ్లలో ముప్పై వేలేమో, వాళ్ళు ఐదేళ్లలో ముప్పై వేలు చేస్తే మనం ఐదేళ్లలో రెండు లక్షల అరవై డెబ్బై, ఎగ్జాక్ట్ ఫిగర్ నేను చెప్పలేకున్నాను కానీ anywhere between two fifty and three hundred, oh multiple times comparison లేదు అసలు.
ఈ ఎన్నికల్లో వైసీపీ ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ అనేది కీలకం కానుందంటారా?
వాలంటీర్స్ అనేది ఇప్పుడు అదొక సర్వీస్. సో సర్వీస్ అనేది ఎప్పుడైతే హౌస్ హోల్డ్ ప్రొవి ప్రొవైడ్ అయి ఉంటుందో డెఫినెట్గా public are happy with the service కదా. ఇప్పుడు ఒక చిన్న పనికి కొంత education లేని వాళ్ళు అనుకోండి, లేదా పొద్దున్నుంచి సాయంత్రము కూలి పనికో లేకుంటే లేబర్గా ఉన్న వాళ్ళు, లేదా వేరే ఏదన్నా వాళ్ళు ఆ గవర్నమెంట్ బెనిఫిట్ కోసము గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగేదానికి ఆ బెనిఫిట్ ఇంటికి అందేదానికి చాలా డిఫరెన్స్ కదా. వెదర్ అది అప్లికేషన్ అనుకోండి లేదా మనకు బెనిఫిట్ అందడం అనుకోండి, రెండు విధంగా కూడా. కాబట్టి వాలంటీర్ అనేది it is a good service. ఆ సర్వీస్ అయితే ఈ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ది జగన్మోహన్ రెడ్డి గారిది one of the main governance ప్రిన్సిపల్స్లో ఏముంది, bringing governance to the door step.
అంటే మన ఇంటికి డోర్ స్టెప్ తీసుకురావడం అనేది ఒక one of the main principles అన్నమాట. దాంట్లో దాంతోపాటు దాంతోపాటు ఈ ఈ డీసెంట్రలైజేషన్, వికేంద్రీకరణ అనేది కూడా ఒక, అందుకే వికేంద్రీకరణలో భాగంగానే మనకు రైట్ ఆ పిరమిడ్ స్ట్రక్చర్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్లో ఉండాలి, మనకు legislature and other discharge of functions గుంటూరులో ఉండాలి, మన court and judicial discharge of functions మన కర్నూలులో ఉండాలి. అదే దాంట్లోనే భాగంగానే మనము రెవెన్యూ డివిజన్స్ తయారు చేయడం జరిగింది. దాంట్లోనే జిల్లాలు, మనము జిల్లాలు పెద్ద పెద్ద జిల్లాలనంతా కూడా మోర్ అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసము స్మాలర్ యూనిట్స్ తయారు చేయడం జరిగింది. సో దాని అందులో భాగంగానే మనకు విలేజ్ సెక్రటేరియట్స్, అందులో భాగంగానే మనకు వాలంటీర్ వ్యవస్థ, ఇదంతా కూడా పిరమిడ్లో బాటమ్ పోర్షన్ వాలంటీర్.